అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం ప్రకాశం జిల్లా అద్దంకి మండలంలో ఉన్నటువంటి మాణికేశ్వరం దర్శించుకోబోతున్నాం. అక్కడ శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లికేశ్వర స్వామి ఆలయం ఉన్నది. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. వచ్చేసాం మనం ఆలయం దగ్గరికి. బయట ఒక పెద్ద చెట్టు ఉందండి, దానికి ఒక బోర్డు ఉంది. ఆ చెట్టు కింద నాగేంద్ర స్వామి పుట్ట ఉన్నదని తెలియజేయబడుతుంది. ఆ దూరంగా కనిపిస్తుంది చూడండి గుండ్లకమ్మ నది. ఇక్కడ దాని కింద కొన్ని బెంచెస్ కూడా వేసి ఉన్నాయి, ఎవరైనా కావాలంటే విశ్రాంతి కూర్చోటానికి. చుట్టూతా ఎత్తైన కొండలు, కొండ దిగువ ప్రాంతంలో స్వామివారి దేవాలయం ఉంది. ఇది అతి ప్రాచీనమైనటువంటి దేవాలయంగా చెప్పబడుతుంది. మండూక మహర్షి ఇక్కడ తపస్సు చేశారట. ఒకప్పుడు దీన్ని మండుకేశ్వర స్వామి పేరుతో ఈయన ఇక్కడ పిలువబడేవాడట, మండుకేశ్వర అనేవాళ్ళట. ఒకవేళ ఇది పునరుద్ధరణ జరుగుతూ ఉండి ఉండొచ్చు, అందుకనే చుట్టూతా ప్రహరీ కూడా లేదు. ఆలయం మీద మటుకు రంగులు చక్కగా కొత్తగా వేసినట్టు ఉన్నాయి. చుట్టూతా ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్లు ఉందన్నమాట. చూడండి, లోపలికి వచ్చేసాం. ఆ చుట్టుపక్కల గుండ్లకమ్మ నది ప్రవహిస్తూ ఉంది. ఆ గుండ్లకమ్మ నది గుండ్ల బ్రహ్మేశ్వరంలో జన్మించి నెమలిగుండం రంగనాయక స్వామి దర్శించి కనక సులభేశ్వర స్వామిని ప్రాణం చేసి ఇక్కడికి దక్షిణానికి వచ్చి పడమరగా ప్రవహిస్తుందట. ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుందని చెప్పబడింది. ఈ దేవాలయం పక్కనే శ్మశాన వాటికి కూడా ఉందండి. ఎక్కడా అలా ఉండదు. కాశీలో శ్మశానం పెద్దదిగా ఉంటుంది, మణికర్ణిక ఘాట్లో ఎక్కడైనా ప్రతి ఘాట్లో జరుగుతుంటుంది. కానీ శివాలయాలు చిన్న చిన్న పుణ్యక్షేత్రాలు చూసింది ఇక్కడే మాట. చూడండి, ఎక్కువగా నాగేంద్ర శిలలు ఉన్నాయి. రెడ్డి రాజులు వీళ్ళందరూ కూడా దీనికి పెద్ద పెద్ద విరాళాలు ఇచ్చారని, స్థలదానం చేశారని చెప్పబడుతుంది. మనం ముందు గర్భగుడిలోకి వెళ్ళి స్వామిని అమ్మవారిని దర్శించుకుందాం పదండి. చూడండి, ధ్వజస్తంభం ఆ రూఫ్ మధ్యలో నుంచి పైకి వెళ్ళింది. సాధారణంగా ధ్వజస్తంభాలు గుడి బయట ఉంటాయి. గుడిలో ధ్వజస్తంభం ఉంది, అది పైకి చూరులో నుంచి వెళ్ళడానికి ఒక హోల్ ఉంది. ఇది నాకు విచిత్రమని అనిపించింది. గర్భగుడిలోకి వెళ్ళాం. చూడండి, ఇక్కడ వినాయకుడు, లోపల పానవట్టం చాలా కిందకుండి ఇక్కడ ఉండేటటువంటి శివలింగం కూడా ఎప్పుడు మనం చూసే శివలింగం కాకుండా మండూకం ఆకారంలో ఉంటుందంట, అంటే కప్ప ఆకారంలో ఉంటుంది. గర్భగుడిలో అర్చకుడు పూజ చేస్తున్నారు. మనం కూడా నమస్కరించుకుందాం. చూడండి, పక్కనే గుడిలో ఎడం వైపున భ్రమరాంబ మాత దేవాలయం ఉంది. అమ్మవారు చక్కగా ఎంతో కళగా ఉన్నారు, దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉన్నారు. దర్శనం చేసుకోండి.
మల్లేశ్వర స్వామి పాదోదకం పావనం శుభం. ఆనంద కర్పూర నీరాజనం
గర్భగుడిలోంచి బయటకు వస్తే చూడండి, ఒక నాగేంద్రుడి పడక ఉన్నటువంటి ఒక శిలాశాసనం ఉంది అక్కడ. ఇదంతా గర్భగుడి బయట ఉండేటటువంటి లోపల గ్రిల్స్లో ఉండే ప్రాంగణం అన్నమాట. రూఫు అది కూడా కొత్తగా కలర్స్ వేయించినట్లు ఉన్నది. ఇక్కడ మనం కాసేపు కూర్చొని ధ్యానం అది కూడా చేసుకోవచ్చు ప్రశాంతంగా. గర్భగుడి బయటకు వచ్చిన తర్వాత చూస్తే ఒకసారి మనం ఇప్పుడు ముందు పూజారి వెళ్ళిపోతారేమోనని గర్భగుడిలోకి వెళ్ళిపోయాము. ఇప్పుడు విశ్రాంతిగా చుట్టూ ఉన్నటువంటి ప్రాంగణంలో చూసుకుందాం. చూడండి ఎన్ని శిలలు ఉన్నాయో. అక్కడ నాగమాత శిల ఉంది, అలాగే దేవతా గణాల యొక్క ఉన్నాయి. ఎక్కువగా నాగేంద్ర శిలలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఇప్పటివి కాదండి, ఆ 12వ శతాబ్దం 13వ శతాబ్దం నాటి శిలలే జాగ్రత్తగా రక్షించి ఉంచారన్నమాట. ఎన్నో శిలాశాసనాలు ఉన్నాయి ఇక్కడ. ప్రోలయ వేమారెడ్డి స్థాపించినటువంటి శాసనం కూడా ఉందట ఇక్కడ. ఆ శాసనాల్ని బట్టి చరిత్ర అర్థమవుతూ ఉంటుందన్నమాట ఎవరికైనా చరిత్రకారులకి తెలుసుకోవాలన్నా రాయాలన్నా. చుట్టూ ప్రాంగణం చూడండి విశాలంగా ఉంది, పైన ఎత్తైనటువంటి ఉన్నాయి. ఇప్పుడు మనం కొంచెం స్థల పురాణం చెప్పుకుందాం. మాండుకు మహర్షి ఇక్కడ తపస్సు చేశారట. ఆయన తపస్సుకు మెచ్చి కాశీ విశ్వనాథుడు అన్నపూర్ణమాత ఇక్కడ ప్రత్యక్షమయ్యారని ప్రతీతి. ఇక్కడ గుండ్లకమ్మ నది తూర్పు నుండి పడమరకి ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నది పక్కనే శ్మశానం కూడా ఉంది. ఆ కాశీ విశ్వేశ్వరుడు అన్నపూర్ణమాత ఇక్కడికి వచ్చిన కారణంగా దీన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారట. ఈ చుట్టూ ఎత్తినటువంటి కొండల నడుమ ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. ఇది అతి ప్రాచీనమైన ఒక మండపం లాగా ఉంది. పైన రూఫ్ మీద ఎన్నో చక్కటి విగ్రహాలు మంచి మంచి రంగులు వేసి ఉన్నాయండి. ఇంకో కథ కూడా చెప్తారు ఇక్కడ. ఒక ఉప్పు అమ్ముకునేటటువంటి వ్యాపారి మానికతో ఉప్పు కొలుస్తూ అమ్ముకుంటూ ఉంటే అతను మంచి శివభక్తుడట. అతను అర్చన చేయకుండా కదలడు. అలాంటిది ఒకసారి బాగా వాన వల్ల ఆయన గుండ్లకమ్మ నదిని దాటలేని పరిస్థితుల్లో ఏం చేశాడట, ఆ మానికని శివలింగం అనుకుని దాన్ని బోర్లించి దానికి అర్చన చేశాడట. అందువల్ల ఇక్కడ మాణికేశ్వరం అని పేరు వచ్చింది కూడా చెప్తారన్నమాట. ఈ రెండు స్థల పురాణాలు విన్నాము. ఇక్కడ పుస్తకం దొరకలేదండి, లేకపోతే ఇంకొంచెం వివరంగా మీకు వివరించగలిగేదాన్ని. అర్చకుడు పొద్దున పూట అయితే వివరిస్తామమ్మా, ఇప్పుడు చెప్పలేనన్నారు. కాబట్టి నాకు తెలిసినటువంటి కథలు మీకు వినిపించాను. ఇంత ప్రాచీనమైన పవిత్రమైనటువంటి ఈ దేవాలయాన్ని తప్పకుండా ఒకసారి దర్శించాలండి. ఎందుకంటే అతి ప్రాచీనమైనటువంటి దేవాలయాలు, పైగా ఋషుల చేత ప్రతిష్ఠించబడినవి. మండుకు మహర్షి అంటే ఆయన పేరు మీద ఒక ఉపనిషత్తు కూడా ఉంది. అంత మహనీయుడు ఆయన. కాబట్టి ఆయన చేత ఆయన తపస్సు చేసిన చోటు పైన కొండ మీద ఒక బిల్లంలో తపస్సు చేశారట ఆయన. మేము కొండెక్కలేకపోయాం, కానీ అక్కడ ప్రత్యక్షమయ్యారు కాశీ విశ్వనాథుడు అన్నపూర్ణమాత అంటారు. ఇలా చూడండి ఎంత ఇక్కడ ఒక చిన్న మండపంలాగా ఉంది. ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అంటే కళ్యాణాలు కానీ పూజలు కానీ ఏదైనా వ్రతాలు అలాంటివి జరుగుతూ ఉంటాయేమో. ఒకసారి చూడండి, గుండ్లకమ్మ అనేది విశాలంగా ప్రవహిస్తుంది. ఇక్కడ ఒక చెట్టు ఉందంటండి, మహిమాన్వితమైంది. సంవత్సరానికి ఒకసారి కాయలు వస్తాయట. ఆ గింజలు కింద పడినా కూడా అవి వృక్షాలుగా మారవట. ఆ చెట్టు పేరు తెలీదు, దానికి కారణము తెలీదు. అలా మరి కాశీలో ఉందంట మళ్ళీ, అందుకనే దీన్ని దక్షిణ కాశీ అన్నారని చెప్తారు. చుట్టూ ప్రాంగణంలో చూడండి, మళ్ళీ ఒకసారి మనం ప్రదక్షిణ చేస్తుంటే పారిజాత చెట్లు ఉన్నాయి, అలాగే బిల్వ వృక్షాలు ఉన్నాయి. శివుడికి ప్రీతి కదా అవి. ఇక్కడ అభిషేకం చేసిన జలం బయటకు వచ్చే ప్లేస్లో చండీశ్వరుడు ఉంటాడు కదా, ఇక్కడ అలాగే చండీశ్వరుడు విగ్రహం లోపల ఉంది. అక్కడ కూడా దీపారాధన చేస్తారటండి. కొన్ని ప్రమిదలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు పెట్టినవి కాదండి, ఒకప్పటి విగ్రహాలే. పైన గోపురం మీద రంగులు అవి వేసినవి అవి ఈ మధ్య కాలంలో జరిగినవి కావచ్చు, కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ రాతితో చేసిన శిల్పాలు మటుకు ప్రాచీనమైనవి. మేము ఇంకా అక్కడి నుంచి కొంచెం అటు ఒడ్డుకెళ్ళి ఆ ఒడ్డు నుంచి నదిని చూద్దామని కిందకి దిగి వెళుతున్నాము. అదంతా శ్మశాన వాటికంటండి, మాకు తెలీదు. కానీ అక్కడ ఓ పక్క నుంచి మేము వెళ్ళిన తర్వాత అక్కడ బోటు కనిపిస్తే అక్కడికి వెళ్తే అప్పుడు వాళ్ళు చెప్పారు, ఇది శ్మశాన వాటిక, ఇక్కడ కాలుస్తారట. పూడ్చినట్టు ఏమి అంటే సమాధులు లాంటివి కనపడపోవటం వల్ల మాకు తెలియలేదు. బోట్ సైడ్ చేస్తున్నారు వాళ్ళు, ఏదో గడ్డి కోసుకొని వస్తున్నారు అన్నట్టు వచ్చాము. మరి శివాలయం పక్కనే శ్మశానం ఆనుకొని ఉండటం అనేది నేనైతే మటుకు ఇప్పుడే చూస్తున్నాను, కాశీలో కాక. కాశీలో ఉంటాయి కదా, ప్రతి ఘాట్లో జరుగుతూనే ఉంటుంది. త్రయంబకంలో కూడా ఆలయానికి దగ్గరలోనే ఉంటాయి శ్మశాన ఘాటికలు. చూడండి, ఇక్కడ వీళ్ళు బోట్లో గడ్డి కోసుకొని వస్తున్నారట్టుంది. నేను కొంచెం నదిని చూద్దామని అక్కడ దాకా వెళ్ళి ఫోటోలు తీసాను అనమాట. ఇంకా ఇంకా మనం ముందుకు వచ్చేసామండి. గుడి బయట ఇంకా రెండు చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి. అంటే మనం గుడికి వెళ్ళే ఎంట్రన్స్లోనే ఉంటాయి. ముందు మల్లికేశ్వర స్వామిని దర్శించుకొని వద్దామని డైరెక్ట్గా అటు వెళ్ళిపోయామన్నమాట. పూజారి వెళ్ళిపోతారేమో అని వస్తూ వస్తూ ఇవి దర్శించుకున్నాం. ఇది ఒక గ్రామదేవత గుడి అండి. బహుశా పోలేరమ్మ తల్లి అయి ఉంటారు. బయట బోర్డు ఏం కనపడలేదు, ఎవరిని అడగటానికి కూడా అక్కడ ఎవరు లేరు మాట అర్చకులు. సరే దర్శనం చేసుకుని వద్దామని వెళ్ళాము లోపలికి. అక్కడ చుట్టూతా కూడా ఒక చిన్న చిన్న మొక్కలు, సీతమ్మ వారి జడబంతి ఇట్లాంటివి ఏవో వేశారు. పొంగల్ చేస్తారేమో, రాళ్ళు కూడా పెట్టబడి ఉన్నాయి. గ్రామ దేవతలకు పొంగల్ నైవేద్యం పెడతారు కదా. ఈ చుట్టూ అలా ఒకసారి ప్రదక్షిణ చేసుకుంటూ ఉంటే కొన్ని విచిత్రమైన విషయం ఏంటంటే పైనేమో ఒక చిన్న ఆలయం లాగుంటే దాంట్లో అమ్మవారు ఉన్నారు. కింద డౌన్లో ఇంకొక రాతి శిల లాంటి దాన్ని పెట్టారు. కొండ కిందండి ఇవన్నీ. అందుకని ఆ రమణీయత, చల్లటి గాలి, అలా ఆహ్లాదంగా ఉందన్నమాట. ఇక్కడ త్రిశూలం పెట్టబడి ఉంది. కొంచెం కిందకి 4 మెట్లు పెట్టి డౌన్లో పెట్టారన్నమాట ఒక శిలని. ఇది అసలు అమ్మవారి గుడి. ఇదేమో కటకటాల లోపల కటకటాలు తీసి తాళం వేస్తున్నాయి. ఆ టైం మధ్యాహ్నం అయిందన్నమాట. అప్పుడు అర్చకులు ఎవరు లేరు. లోపల అమ్మవారు ఉన్నారు. అది గ్రామదేవత గంగానమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి క్లియర్గా బోర్డు మటుకు లేదు. ఎవరైతే ఏమి గ్రామదేవతని నమస్కరించుకొని వచ్చాము. ఇట్లా డౌన్లో అన్నమాట చిన్న రాళ్ళు పెట్టి లోపల ఒక శిలను పెట్టారు. అక్కడ కూడా పూజలు అవి చేస్తున్నారు. మరి ఇక్కడ అదే అక్కడ చేస్తారా, ఇక్కడ చేస్తున్నారు. ప్రత్యేకంగా ఎవరినైనా అడగటానికి కారణం మనకు ఎవరు తెలియలేదు. కానీ దర్శనం చేసుకొని నమస్కరించుకొని వచ్చేసేసాం. మీరు కూడా నమస్కరించుకోండి. చక్కగా శుభ్రంగా పవిత్రంగా ఉంది. పసుపు కుంకాలు చల్లి ముగ్గులేసి నిమ్మకాయలైన అమ్మవారికి ఇష్టం కదా, గ్రామదేవతలకి ఉన్నాయి. ఇంకా బయటకు వస్తే ఇంకో గుడి ఉందండి, బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారు అని ఉంది. ఆ గుడి కూడా ఇంకా ఉన్న అర్చకుడు తలుపులు తీసే ఉన్నాయి. మా అదృష్టం కాబట్టి ఇది కూడా కొంచెం మీకు చూపిద్దామని వెళ్ళాము గుడి లోపలికి. అమ్మవారి విగ్రహం మటుకు చాలా కళగా ఉందండి. ఒకే చిన్న మందిరంలాగా ఉంది. ఆ మందిరం లోపల అమ్మవారు ఉన్నారు. ఎవరో భక్తులు పొంగల్ చేసుకొని తీసుకొచ్చారు, బహుశా మొక్కుకొని ఉంటారు. అది అక్కడ వాళ్ళు అందరికీ ప్రసాదం పంచిపెడుతూ ఉన్నారన్నమాట. అక్కడ ఉన్న ఒక అతను వెళ్ళబోయి కూడా మళ్ళీ వీళ్ళు పొంగల్ తీసుకొచ్చేసరికి అది మేము కూడా వచ్చాం కదా, చక్కగా పూజ చేశారు. పూజ చేసి మనకి కూడా ప్రసాదాలు పెట్టారు. చూడండి ఎంత బాగున్నారు అమ్మవారి విగ్రహం. ఎప్పుడైనా సరేనండి అతి ప్రాచీనమైన దర్శించుకోవాలి. మహర్షుల చేత ప్రతిష్ఠించబడిన చాలా మహిమాన్వితమైన స్థలాలు. ఆ స్థలాలకే ఒక విశిష్ట ఉంటుంది. తప్పకుండా మీరు వెళ్ళి ఇక్కడ మాణికేశ్వరంలో మల్లికేశ్వర స్వామిని, భ్రమరాంబ తల్లిని దర్శించుకొని గుండ్లకమ్మ నదిలో స్నానం చేసి చక్కగా మీ అందరి ఆశీస్సులను పొంది రావాలని కోరుకుంటున్నాను. ఇక్కడ విగ్రహం కూడా చాలా అందంగా రమణీయంగా భక్తిభావం పెట్టేట్టుంది. చాలా భక్తితో నమస్కరించుకొని తిరిగి బయలుదేరామండి. ఎంత చూసినా అమ్మవారిని తనివి తీరటం లేదు. అక్కడ ఉన్న పూజారి ఆ భక్తులు తీసుకొచ్చినటువంటి పొంగల్ని నైవేద్యం పెట్టబోతున్నారు. అందుకని మేము కూడా అక్కడే నిలబడి చక్కగా అమ్మవారిని నమస్కరించుకొని ఆ తీర్థ ప్రసాదాలు తీసుకొని వెళదామని నుంచున్నాము. అర్చకుడు హారతి ఇవ్వబోతున్నారు. హారతి మీరు కూడా తీసుకోండి. చక్కగా ఇలాంటి పవిత్ర స్థలాన్ని తప్పకుండా ఒకసారి దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.